ఎర్రగుంట్ల స్థానిక మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం మెదట ఎర్రగుంట్ల మండలం వలసపల్లి గ్రామ పంచాయతీ వలసపల్లి గ్రామ ప్రజలు జువారీ సిమెంట్ మైన్స్ బ్లాస్టింగ్ రసాయనిక వినియోగం వల్ల వస్తున్న దుర్వాసన దుర్మార్గాలపై నిరసనగా ధర్నా నిర్వహించారు ఈ ధర్నాకు సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వి అన్వేష్ ఎర్రామోహన్ ఎర్రగుంట్ల సిపిఎం సీనియర్ నాయకులు వి విద్యబయ్య గారు మద్దతు తెలిపారు భారత కమ్యూనిస్టు పార్టీ కడప జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ మాట్లాడారు సిమెంట్ పరిశ్రమ పరిశ్రమలు గ్రామం వైపుగా విస్తరిస్తున్నాయన్నారు ఈరోజు ఎరగుంట్ల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట జువారీ సిమెంటు పరిశ్రమ బాధిత గ్రామమైనటువంటి వలసపల్లె గ్రామస్తులు ఇక్కడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు ఈ ధర్నాకు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం కడప జిల్లా కమిటీ పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు జువారీ సిమెంటు పారీకి అర కిలోమీటర్ కిలోమీటర్ల మధ్యలో వలసపల్లె గ్రామం ఉంది అక్కడ ఈ నాపరాయి గనుల బాంబ్ బ్లాస్టింగ్కి సంబంధించి తరంగాలు పెద్ద ఎత్తున భూమి కదిలి భూకంపాన్ని మరిపించే విధంగా ఈరోజు వలసపాలెం వలసపల్లె గ్రామ ఇళ్ళన్నీ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున నెలలు చీరి డ్యామేజ్ అవుతూ ఉన్నాయి రెండోది అక్కడటువంటి ప్రజలు ఇల్లు కూలి మనుషులు చనిపోతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనబడతా ఉంది గడిచిన రెండు మూడు రోజుల కిందటే వీరమ్మ అనేటువంటి ఆ అమ్మ ఇంట్లో పనుకొనిప్పుడు ఈ బ్లాస్టింగ్ శబ్దాల వల్ల మరి ఇల్లు కూలిపోయి ఆమె చనిపోవడం జరిగింది దానికి జువారీ సిమెంట్ యాజమాన్యమే బాధ్యత వహించి ఆమె కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండోది ఈరోజు జువారీ యాజమాన్యము క్వారీల్లో చేస్తున్నటువంటి బాంబ్ బ్లాస్టింగ్స్ ఏవైతే ఉన్నాయో నిబంధనలకు విరుద్ధంగా చాలా జప్తుకు పొయ్యి పేలుస్తూ ఉన్నారు ఇది చట్ట విరుద్ధమైనటువంటిది రెండోది జువారీ సిమెంట్లో సిమెంట్లో కలుపుతున్నటువంటి రసాయనిక సమ్మేళనాలు ఏవైతే ఉన్నాయో అవి డోసు విపరీతంగా పెంచి కలుపుతా ఉన్నారు దానివల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నీరు గాలి రెండు కలుషితమై ఇక్కడ పెద్ద ఎత్తున క్యాన్సర్ వ్యాధికి ప్రజలు గురవుతూ ఉన్నారు చర్మ వ్యాధులకు గురవుతూ ఉన్నారు అట్లాగే శ్వాసకోశ వ్యాధులకు గురవుతున్నారు వాటికి కూడా జువారీ యాజమాన్యమే బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మూడవది ఈరోజు జువారీ యాజమాన్యం చేస్తున్నటువంటి చట్టవిరుద్ధమైనటువంటి క్వారీలో పనులు కానీ చట్టవిరుద్ధంగా చేస్తున్నటువంటి సిమెంట్ ఉత్పత్తిలో కలుపుతున్నటువంటి రసాయన దానికి సంబంధి కానీ ఈరోజు గణ శాఖ ప్రభుత్వ శాఖ వారు కానీ గనుల శాఖ వాళ్ళు కానీ ఈరోజు యాజమాన్యాలకు కొమ్ముగాస్తున్నటువంటి పరిస్థితి అమ్ముడుపోతున్నటువంటి పరిస్థితి నిద్రపోతున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది కాబట్టి ఈ అధికారులు వెంటనే వాళ్ళ నిద్ర మత్తు వదులుకొని వెంటనే యాజమాన్యం పైన నోటీసులు ఇచ్చి ఆ గనులను పరిశీలించాలని అట్లాగే తయారవుతున్నటువంటి సిమెంట్లో కలుపుతున్నటువంటి రసాయన దీనికి సంబంధించి కూడా పరిశోధనలు చేయాలని చెప్పి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఈ బాధిత కుటుంబాలను ఆదుకోవడానికి ప్రభుత్వానికి రిపోర్టు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే జువారీ సిమెంట్ యాజమాన్యం ఇప్పటికైనా వాళ్ళ తప్పుడు పద్ధతుల్లో చేస్తున్నటువంటి క్వారీ పనులు కానీ ఉత్పత్తి కానీ మానుకోకపోతే స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తారు మీ యొక్క ఫ్యాక్టరీని మూపించేంత వరకు కూడా ప్రజా ఉద్యమం నడుస్తుంది చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం జి చంద్రశేఖర్ సిపిఎం జిల్లా కార్యదర్శి కడప ఎరగుంట్ల